క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా ప్రేమపూర్వక శుభాభివందనములు. ప్రభునందు ప్రియమైన prarthana tv ప్రేక్షకులారా, యేసుక్రీస్తు ఘనమైన నామములో మనము ఈ క్రిస్మస్ మాసములోనికి ప్రవేశించబడినాం. కాబట్టి ఆయన కృపచేత మనము గడిచిన సంవత్సరము మరి క్రిస్మస్లు ఎన్నో జరుపుకున్నాము. ఆ ప్రేమగల దేవునికి కోటాను కోట్ల స్తుతులు అర్పించుకుందాం. ఈ 2023వ సంవత్సరం ఈ క్రిస్మస్ మరి ధ్యానాంశాలు ధ్యానించుకోవడానికి ఈ మాసంలో మనం ప్రవేశింపజేసినందుకు ఆ దేవాతి దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ ఈరోజు మన యొక్క ధ్యానాంశము మనకు శిశువు పుట్టెను, మనకు శిశువు పుట్టెను. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ప్రియమైన బిడ్డలారా, మరి మనకు ఒక కుమారుడు పుట్టాడు, ఒక శిశువు పుట్టాడని ఈ వాక్యంలో చెప్పబడుతుంది. కుమారుడు మనకు అనుగ్రహింపబడినాడు. కుమారుడు మామూలుగా ఒక తల్లిదండ్రులకు ఒక కుమారుడు. కానీ ఇక్కడ మనకు కుమారుడు అంటే మనందరి కొరకు ఒక కుమారుడు, దేవుడు మనకందరికి ఒక కుమారుని అనుగ్రహించబడి ఉన్నదని వాక్యం చెప్తుంది. ప్రియబిడ్డలారా, ఆయన మన కొరకు మనతో ఉండేందుకు, మనకు అన్ని విధముల సహాయం చేయడానికి, మన భారములన్నీ తీసివేయడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించినాడు. మనకు ఆయనను శాంతి సమాధానము ఆయన ద్వారా అనుగ్రహింపబడడానికి దేవుడు ఈ కాడ ఒక కుమారునిగా, ఒక శిశువుగా జన్మింపచేసినాడు. ఆయన భుజముల మీద రాజ్యభారముండునని వ్రాయబడింది. అంటే ఆయన భుజముల మీద రాజ్యభారం అంటే సర్వ మానవాళి, సమస్త జనులు, సమస్త రాజ్యాలు భారమంతా కూడా ఆయన భరించడానికి, మనకు సంతోషకరమైన జీవితం ఇవ్వడానికి ఆ యేసయ్య ఒక శిశువుగా మనకు జన్మించినాడు. కాబట్టి ఆయన ఏ భారాలు మనకు తొలగించడానికి పుట్టినాడో, పుట్టి ఏవే భారాలు మనకు తొలగించినాడో మనము తెలుసుకోవాలి. ప్రేమైన బిడ్డలారా, క్రిస్మస్ సందేశాలు మనం ఎన్నో విన్నాం పుట్టినప్పటి నుంచి. ఒక్కొక్కరికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో ఆ క్రైస్తవుడుగా ప్రతి సంవత్సరము క్రిస్మస్ సందేశాలు వింటూనే ఉన్నాం కదా. ఒక్కొక్కరికి 60 సంవత్సరాలు ఉంటే, కొంతమందికి 70 ఉంటే, వాళ్ళు కనీసం 50 సంవత్సరాలన్నా క్రిస్మస్ జరుపుకొని ఉండొచ్చు, సందేశాలు విని ఉండొచ్చు. ఎన్నిసార్లు చెప్పినా క్రిస్మస్, యేసు జన్మము, ఆయన పుట్టుక, ఆయన యొక్క అవతారాన్ని ఎందుకు అనేది మనం ధ్యానిస్తున్నాం. ఈ క్రీస్తు యొక్క జన్మము ఎందుకు సృష్టించబడిందో మనము ఎన్నిసార్లు విన్నా ఇంకా గ్రహించలేనిది ఎంతో ఉంది. నిజమైన క్రిస్మస్ క్రీస్తు కలిగిన క్రిస్మస్. క్రీస్తు కలిగిన క్రిస్మస్ అంటే క్రీస్తు యొక్క సువార్త, సువార్తమానం కలిగిన గృహము, కలిగిన ఊరు, కలిగిన దేశం, అదే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ దేవుని యొక్క శుభవార్తను మనము అందివ్వడమే నిజమైన క్రిస్మస్. అదే మనకు సంతోషకరమైన శుభవార్తను 10 మందికి పంచుకోవాలి. మరి ఈ క్రిస్మస్ దినాన నీవు వింటున్న బిడ్డలు తెలియని వారికి ఈ క్రిస్మస్ గురించి, ఈ శుభవార్త గురించి వారికి చెప్పాలా? యేసుక్రీస్తు అందరూ మనం ఇంట్లో కూడా పుట్టినరోజు మన పిల్లలకు చేసుకుంటాం కదా. ఆ అబ్బాయిని బాగా మంచి కొత్త డ్రెస్ వేసి కేకు తెచ్చి కేకు దగ్గర ఆ అబ్బాయిని నిలబెట్టి కేకును మనం కట్ చేస్తాం. కేకు ఉంది, ప్రజలు ఉండారు, పిల్లలు ఉండారు, అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఆ పుట్టినరోజు జరుపుకునే అబ్బాయి లేకపోతే ఎలా చేసుకుంటాం పుట్టినరోజు? కాబట్టి ఖచ్చితంగా పుట్టినరోజు జరుపుకునే ఆ వ్యక్తి ఉండాలి. కాబట్టి మనము ఏమి క్రిస్మస్ అంటే ఏంది? యేసుక్రీస్తు పుట్టిన రోజు, ఆయనను మనము ఘనపరుచుకునే రోజు. కాబట్టి ఎలా ఘనపరచాలి? ఈనాడు ఎన్నో ఆడంబరాలతో, ఎంత మంచి మంచి వస్త్రాలు, మంచి మంచి వంటకాలకు, మంచి మంచి గొప్ప గొప్ప స్నేహితులకు, బంధువులకు ఆడంబరం చూపించుకుంటూ మనం చేస్తున్నాం. కానీ యేసయ్య లేని క్రిస్మస్ జరుపుకుంటున్నాం. హృదయంలో యేసయ్య అంటే సువార్త, యేసు మాట, యేసు ఎందుకు జన్మించినాడు, ఆయన ఏం చేసినాడు, ఆయన జన్మించి ఆయన చేయవలసినది మనముండ భారం తొలగించకపోతే మనం సంతోషంగా ఉండేవాళ్ళం కాదు. ప్రియమైన బిడ్డలారా, కుటుంబంలో ఎన్నో ఇరుకులు ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు ఇప్పుడు పండగ చేసుకోవాలి. అప్పుడు ఇంటి యజమానుడు కానీ యజమానురాలు కానీ మనకు భారం లేకుండా వాళ్ళే బజారుకు వెళ్ళి సరుకులన్నీ తీసుకొచ్చి, వాళ్ళే బట్టల షాపుకి ఇచ్చి బట్టలు తెచ్చి, వాళ్ళే వంట చేసి వాళ్ళే వడ్డిస్తే మనం సంబరంగా సంతోషంగా మనము మన పిల్లలు కుటుంబంలో స్నేహితులతో కలిసి పండగ జరుపుకుంటాం, విందు చేసుకుంటాం. కానీ భారం ఎవరు భరించారు? ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు. ఆ భారమంతా చేసి మనకు సుఖాన్ని ఇచ్చినారు, సంతోషాన్ని ఇచ్చినారు. అది కుటుంబానికే పరిమితి, ఆ పిల్లలకే పరిమితి. కానీ యేసయ్య సర్వలోకానికి సంతోషం ఎలా ఇచ్చినాడు? భారమంతా, తన భారమంతా, మనందరి భారమంతా ఆయన మీద వేసుకున్నాడు. చూడండి, కీర్తనకారుడు అంటాడు 68వ కీర్తన 19వ వచనంలో, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. హల్లెలూయా. మన భారాన్ని అనుదినము భరిస్తున్నాడు. ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు ప్రతిరోజు అనుదినము ప్రతిరోజు మన భారాన్ని భరిస్తున్నాడు అని వ్రాయబడింది. దేవుడు భరిస్తున్నాడు. సామాన్యంగా రోజు మనం భారం భరించాలంటే తల్లిదండ్రులకు కూడా సాధ్యం కాదు. ఈ భారము మోయలేకుండా అబ్బా నాకు సాధ్యం కావడంలే వీడిని భరించడం అంటారులే. ఒక్కోసారి భార్య అంటది, ఈయనను భరించడం నా వల్ల కాదు తండ్రి అని. అలాగే భర్త కూడా, అమ్మా నేను ఏగలేను, ఈమెతో భరించలేను. మన తల్లిదండ్రులే భార్యనే భర్తనే భరించలేకుంటే ఒకరిద్దరిని, మరి యేసయ్య సర్వమానవాళి భారాన్ని భరించినాడు. ప్రియబిడ్డ, ఆయన మనకు మన భారమంతా భరించడానికి, మనకు నెమ్మది ఇవ్వడానికి ఆయన శిశువుగా జన్మించినాడు. హల్లెలూయా. ఈ భూలోక జీవితంలో మన భారమంతా భరించగలవాడు దేవుడొక్కడే, యేసయ్య ఒక్కడే. ఇంకా ఎవరు భరించలేరు ప్రియబిడ్డలారా. అందుకే ఆయన భుజముల మీద రాజ్యభారముండెనని మనం చూస్తున్నాం యెషయా గ్రంథంలో 9వ అధ్యాయం 6వ వచనంలో.
లోకమంతా భరించినటువంటి దేవుడు నీ భారం భరించడా? నీ భారం ఆయనకు ఎక్కువవుతుందా? ఆలోచించు. ప్రపంచంలో రాజ్యభారం అంతా సమస్త మనుషుల భారమే మోసే దేవునికి నీ భారం భరించడా? కాబట్టి నీ భారం ఈ కొత్త సంవత్సరంలో, ఈ క్రిస్మస్లో ఆయన నా అనుదిన భారం భరించే దేవుడని నువ్వు నమ్మినట్లయితే నీ యొక్క వ్యాపార భారం కానీ, నీ ఉద్యోగ భారం కానీ, నీ ఆర్థిక భారం కానీ, నీ అప్పుల భారం కానీ, నీ భవిష్యత్తు భారం ఎంత దేవునికి సులభం. కాబట్టి ఆయన సులభంగా నీకు సహాయం చేయగలడు బిడ్డ. కాబట్టి యేసుక్రీస్తు అనుదినము నీకు సంభవించే నీ భారమంతా తొలగించడానికి శక్తివంతుడు. ఎందుకంటే ఆయన సమస్త భారాన్ని, ఆయన సర్వమానవాళిని రాజ్యభారం ఆయన భుజముల మీద ఉంది. పుట్టినప్పుడే చెప్పబడింది. ఆయన పుట్టేటప్పుడే ఈ మాట చెప్పబడి ఉన్నది. ఆయన భుజముల మీద మన భారం అంతా ఉంది. కొంతమంది అంటారు కుటుంబంలో, ఈ కుటుంబ భారం అంతా నీదేరా, నువ్వే మోయాలా, నీ చెల్లెలకు పెళ్ళిళ్ళు చేయాలా, తమ్ముళ్ళను చదివియాలా, ఆ ఇల్లు కట్టాలా, పొలం చూసుకోవాలా, నీ భుజాల మీదే ఉంది ఈ భారం అంతా అని చెప్తూ ఉంటాం కదా. కానీ యేసయ్య భుజం మీద ఒకరిని భారమా, ఒక కుటుంబ భారమా, అందరి భారము ఆయన మీద మోపబడి ఉన్నది అని మనకు వాక్యమే మనకు రుజువు చేస్తూ ఉన్నది ప్రియబిడ్డ. కాబట్టి మనము అనుదిన భారాన్ని ఆయన భరిస్తున్నాడు, భరించగలడు, భరించినాడు. ఇంకా రెండవది పాప భారం. పాప భారాన్ని కూడా ఆయన తొలగించడానికి ఈ లోకంలో జన్మించినాడు ప్రియబిడ్డలారా. యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో యోహాను అంటాడు, బాప్తిసమిచ్చు యోహాను యేసు ఆ యోర్దాన్ నది వద్దకు వచ్చినప్పుడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసు ప్రభు ఆ బాప్తిస్మం తీసుకోవడానికి ఆ యోహాను బాప్తిస్మమిచ్చి యోహాను దగ్గరకు వచ్చినప్పుడు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని గుర్తించి పాపభారం మోసేవా ఆయన ఇదిగో వచ్చినాడు, ఇదిగో ఈయనే కాబట్టి ప్రియబిడ్డలారా, ఆయన మన పాప భారాన్ని మోయడానికి కూడా యేసుక్రీస్తు ఈ లోక పాపాలను మోసుకోపోవడానికి ఈ లోకంలోకి ఆయన శిశువుగా జన్మించినాడు. పెరిగి మన పాపమంతా మోసుకుపోవడానికి జన్మించినాడు. కాబట్టి ఈ లోక పాప భారమునే మోసుకొని పోతున్నప్పుడు నా ప్రియ కుమారుడా, ప్రియ బిడ్డ, నీ పాపమెంత, నీ పాప భారం ఎంత చెప్పు. లోక పాప భారమే మోస్తానంటుంటే నీ ఒక్కని భారం మోయడా? నీ పాప భారాన్ని కూడా ఆయన మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా నీ పాప భారాన్ని ఆయన క్షమించి ఆయన నిన్ను పరిహరించి రక్షించగలడు. మనం ఆయన శక్తిని ఇంకా శంకిస్తున్నాం, సందేహపడుతున్నాం. పాపం అనేది చాలా భయంకరమైనది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి దేవుడు కూడా దాన్ని క్షమించలేనని నువ్వు భావిస్తున్నావా? ఇంత పాపం చేశాను నేను, దేవుడు నన్ను క్షమిస్తాడా? ఇంత భయంకరమైన, అతి భయంకరమైన పాపాలు నేను చేశానని. ప్రియబిడ్డ, ఆయన క్షమించగలడు, పరిహరించగలడు. ఏడ క్షమిస్తాడబ్బా దేవుడు నన్ను? నేను ఇంత పాపం చేశాను, నాకు అడగాలంటే నేను దేవుని దగ్గరికి వెళ్ళడానికే నాకు చేత కాదు. అలా అనుకుంటే ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క ప్రేమను నువ్వు సందేహపడినట్టే, శంకించినట్టే ప్రియబిడ్డ. కాబట్టి దేవుని క్షమాపణ నీవు చేసిన పాపము తీవ్రంగా ఉన్నప్పటికీ దుర్లభంగా ఉంటాయి ఒక్కొక్కరి జీవితంలో, ఒక్కొక్క కుటుంబంలో. ఒక్కొక్కరికి అప్పులు తీర్చుకోలేక, ఒక్కొక్కరికి పిల్లల చదువులకు ఫీజులు కట్టలేక, వాళ్ళకు కావలసినవి అన్నీ సమకూర్చలేక అప్పులు చేస్తూ అప్పులు చిక్కగా కూడా అల్లాడిపోతూ ఉంటారు. అది వాళ్ళ భారం, ఆర్థిక భారం. ఇంకా ఇండ్ల అద్దె కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక, ఇంట్లో కావలసిన సరుకులు తెచ్చుకోవడానికి కూడా ఆర్థికమైనటువంటి ఇబ్బందుల వలన వాళ్ళు కృంగిపోతున్నారు. కానీ ఈ మాటలు వింటున్న బిడ్డ, ఈ క్రిస్మస్ దినాన దేవుడు నా ఆర్థిక భారాన్ని కూడా తొలగించడానికి శిశువుగా జన్మించినాడు అని నువ్వు నమ్మినట్లయితే ఆయన తప్పకుండా ఆ మరుగైన ధననిధి నుండి ఆయన నీకు సహాయం చేస్తాడు. అది నమ్మాల, నమ్మని వారికి కాదండి. కాబట్టి మరి యెషయా గ్రంథము 40 అధ్యాయం 3వ వచనంలో, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. హల్లెలూయా. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారిని ఆస్తికర్తలుగా చేస్తాడంట దేవుడు.
దేవుణ్ణి ప్రేమించకుండా ఉంటే వారికి ఏ ఆస్తి దక్కదు. తాత ముత్తాతల ఆస్తి ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, బంగారు ఉండొచ్చు, వారికి అందదు బిడ్డ, వారికి ఇవ్వబడదు. ఎవరైతే దేవుని ప్రేమించేవారుగా ఉంటారో వారిని నేను ఆస్తికర్తలుగా, ఆస్తికి వాళ్ళే పెద్ద, వాళ్ళకే దక్కుతుంది. కాబట్టి మరి వారిని కొట్లల్లో వారి ఇంటిలో నిధులను నింపుతానంటున్నాడు ప్రభు. కాబట్టి సమస్త ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి ఆర్థిక భారం అన్నంతా కూడా దేవుడు యేసయ్య భరించుచున్నాడు. ప్రియబిడ్డ, నీ ఆర్థిక అప్పులు దేవుడు తప్పక తీర్చి నిన్ను దీవిస్తాడు. కాబట్టి దేవుని మాటలు నమ్మండి. నీ భారమంతా యెహోవా మీద వేయి. కాబట్టి మన యొక్క ఆర్థిక భారాన్ని కూడా ఆయన మోసే దేవుడు, తొలగించే దేవుడు, వాటన్నిటిని భరించి మనకు విడుదల తెచ్చిన దేవుడు. దరిద్రులను లేవనెత్తడానికి వచ్చాడు ఆయన. మనము ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడయ్యాడు. మనమందరం ధనవంతులుగా ఉండాలని దేవుని కోరిక, యేసయ్య కోరిక. మనం ధనవంతులు కావడానికి ఆయన దరిద్రుడైపోయాడు. ఎలా అయిపోయాడు దరిద్రుడు? ఎట్లా పేదవాడైపోయాడు ఆయన? ఆయన ధనవంతుడు కాదా యేసయ్య? పరలోక ధనమంతా ఆయనదే కదా, పరలోక వైభవం అంతా ఆయనదే కదా. ఆ పరలోక పట్టణము, పరలోక వైభవము, ఆ సింహాసనం అన్నీ, ఆ ధనమంతా వదిలేసి, ఆ యొక్క ఘనతంతా వదిలేసి, ఆ మహిమంతా విడిచిపెట్టేసి దరిద్రుడైనాడా లేదా? నిరుపేదగా జన్మించినాడా? పేదగా ఈ లోకములో జీవించినాడా లేదా? ఆయన ముందు పూర్వము మహాధనవంతుడు, ఆయన సర్వ సంపదలకు అధికారి, సమస్త ప్రపంచంలో సృష్టిలో ఉన్న ధననిధులన్నిటికీ అధికారి ఆయన. అంత ధనవంతుడై ఉండి నిన్ను ధనవంతునిగా చేయడానికి ఆయన పేదవాడుగా జన్మించినాడు. కాబట్టి ప్రియబిడ్డ, నువ్వెందుకు పేదరికం అనుభవిస్తావు? నీకెందుకు ఆర్థిక ఇబ్బందులు? నువ్వు ఆయన్ని ప్రేమించు యేసయ్యను. దేన్ని ప్రేమిస్తున్నావో అది విడిచిపెట్టి యేసయ్యను ప్రేమించు, నిన్ను ధనవంతునిగా చేస్తాడు. యేసయ్య ప్రేమను మీరు చూస్తారు ప్రియబిడ్డ. కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభువు మన ఆర్థిక భారాన్ని తొలగించడానికి కూడా శిశువుగా పుట్టినాడు. నాలుగవదిగా మన రోగములను వ్యాధులను భరించడానికి.
ఈ దేవుడు జన్మించినాడు. యెషయా గ్రంథము 53:5లో వ్రాయబడింది, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియబిడ్డలారా, మనకు ఎక్కడి నుంచి వస్తుంది స్వస్థత? సిలువలో యేసయ్య పొందిన దెబ్బలు, గాయాల చేత మన రోగాలకన్నిటికీ స్వస్థత వస్తుంది. అదే మనకు మందు, మన ఆరోగ్యాన్ని ఇస్తున్నది. కాబట్టి మన రోగాలను, మన వ్యాధులను, వ్యాధుల భారమును తొలగించడానికి యేసయ్య ఈ లోకంలో జన్మించినాడు. కాబట్టి ప్రియబిడ్డ, ఆ దెబ్బల నుండే మనకు స్వస్థత వస్తుంది. కాబట్టి ఈ మర్మము మనము నమ్మిన ఎడల, విశ్వసించిన ఎడల, ఎంత గడ్డు రోగమైనా స్వస్థత వస్తుంది బిడ్డ. మనకు ఆ రోగం పోతుంది, దేవుడు స్వస్థత ఇస్తాడు. ఆయన గాయాలల్లో స్వస్థత ఉంది. కాబట్టి ఆ గాయాలను మనము నమ్మాలి. ప్రియబిడ్డ, మరి నిర్గమకాండంలో 15:26 యేసుక్రీస్తు అనేకులను స్వస్థపరిచాడు. ఆ నిర్గమకాండంలో ఏమంటున్నాడు యెహోవా దేవుడు? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఆ దేవుడే మన యేసయ్య మనల్ని స్వస్థపరిచాడు. ఆయన గాయముల ద్వారా మనకు రోగాలన్నీ పోతాయి నువ్వు నమ్మితే. ఆ నమ్మకం మీదనే ఉంది. ఆనాడు యేసయ్య ఈ లోకంలో తిరుగుతున్నప్పుడు ఎంతోమంది కుంటివారిని నడిపించినాడు, గుడ్డివారికి చూపునిచ్చినాడు, కుష్ఠరోగాలు బాగు చేశాడు, చనిపోయిన వారిని బ్రతికించినాడు, అన్ని రోగాలను కూడా ఆయన కుదుర్చినాడు, స్వస్థపరిచినాడు. ప్రియబిడ్డ, మరి ఇంతమంది రోగాలు బాగు చేసిన యేసయ్య, ఆయన శిష్యులు కూడా యేసు నామములో ఎంతోమందికి స్వస్థతనిచ్చారు ప్రార్థనలు చేసి యేసు నామములో. కాబట్టి ఆయన నామము ద్వారా, ఆయన భరించిన దెబ్బల ద్వారా మనకు ఆయన నామములో స్వస్థత వస్తూ ఉంది. కాబట్టి మన రోగాలను భరించడానికి ఆయన ఈ లోకంలో శిశువుగా పుట్టినాడు. కాబట్టి మన కొరకు యేసయ్య జన్మించిన యేసయ్యను నీవు రక్షకునిగా నీ హృదయంలో అంగీకరించు బిడ్డ. నా రోగాలు బాగు చేసే దేవుడు, నా రక్షకుడు ఆయనే, నా డాక్టర్ ఆయనే, నా వైద్యం ఆయనదే, ఆయన రక్తం.
నీ ప్రతి రోగాన్ని కూడా తొలగించి స్వస్థపరుస్తాడు. ఇప్పటికైనా నమ్మండి, ఆయన గాయాలలో స్వస్థత ఉంది. ఈ గాయాలలో ఉన్నటువంటి ఆ పరమ వైద్యాన్ని పొందుకోవాలంటే నువ్వు నమ్మాల. నమ్మిక ద్వారానే దొరుకుతుంది, కానీ లేకపోతే దొరకదు ఆ స్వస్థత. ప్రతి ఒక్కరికి పరిపూర్ణంగా నమ్మడం అంతే. అలాగే యేసయ్య తప్పిపోయిన గొర్రెలను భరించడానికి. కాబట్టి లూకా సువార్త 5వ అధ్యాయం 15వ అధ్యాయం 5వ వచనంలో ఆయన తప్పిపోయిన గొర్రెను దొరికినప్పుడు సంతోషంతో దాన్ని భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు ఆయన ఎంత సంతోషం పడ్డాడో కదా. అలాగే నీవు కూడా తప్పిపోయిన గొర్రెవే. హల్లెలూయా. నా ప్రియబిడ్డ, ఆ గొర్రెవు నువ్వే కావచ్చు, తప్పిపోయిన గొర్రె. కాబట్టి నువ్వు ఆయనకు చిక్కితే, నువ్వు ఆయనకు దొరికితే ఆయనకు ఎంత సంతోషమో. ఈ క్రిస్మస్ సందేశం వింటున్న బిడ్డ, ఇప్పుడు నువ్వు తప్పిపోయిన గొర్రెవు యేసయ్య చేతిలోకి పో. ఆయన ఏం చేస్తాడు? చిక్కినప్పుడు నడవలేదని భుజాన వేసుకొని మోసుకొని తీసుకుపోయినాడు గొర్రె పిల్లను. నిన్ను మోసుకొని పోతాడు. నువ్వు చిక్కావు కదా, నిన్ను నడవనీయుడు. నువ్వు అలసిపోయావు కదా, ఏ బురదలో ఉన్నా నిన్ను ఆ పాపపు ఊబిలో ఉన్న యేసుక్రీస్తు నిన్ను ఆ భారం తొలగిస్తున్నాడు. ప్రియబిడ్డ, ఈ తప్పిపోయిన గొర్రె బురదలో చిక్కుబడింది అనుకో. ఆ బురదలో ఉన్న గొర్రెను యేసయ్య తీసినాడు బయటికి. తీసి ఎక్కడేసుకున్నాడు? ఎక్కడుంది ఆ గొర్రె? యేసయ్య భుజముల మీద ఉంది. హల్లెలూయా. కాబట్టి ఆ యేసయ్య భుజముల మీద నువ్వున్నావా? నువ్వుంటే నీ భారం ఆయన నిన్ను మోసుకొని పోతున్నాడు. కాబట్టి ఆయన భుజముల మీద ఆ గొర్రె పిట్ల ఎట్లా వెళ్ళిందో తప్పిపోయిన బిడ్డలందరూ కూడా ఆయన భుజముల మీదకి వెళ్తున్నారు. ఆ భుజాలు భారం భరించే భుజాలు. కాబట్టి మనం యేసుక్రీస్తు భుజముల మీద ఉన్నామని గుర్తుంచుకోవాలి ప్రియబిడ్డ. ఎల్లప్పుడూ మరి ఎవడు ఏ శక్తి మనల్ని ముట్టుకోదు. ఎక్కడుంటే? యేసయ్య భుజముల మీద ఉంటే.
ఏ సాధనుడు నిన్ను ముట్టుకోడు, ఏ శక్తి నిన్నేం చేయలేదు. కాబట్టి ఆయన భుజం మీద వేసుకుని తన ఇంటికి తీసుకొని పోయి సంతోషిస్తున్నాడు. నిన్ను ఈ పాపములో, బురదలో, ఏ ఊబిలో చిక్కుకున్నా నిన్ను కూడా తన భుజముల మీద ఇంటికి తీసుకుపోతాడు. ఏ ఇంటికి? పరలోకానికి. హల్లెలూయా. పరలోకం అనే ఇంటికి తీసుకుపోయి సంతోషముతో అక్కడ విందు చేస్తాడు బిడ్డ. అటువంటి శిశువు మనకు పుట్టినాడు అని మనము ఈ పుట్టినరోజు మనము అర్థవంతంగా ధ్యానించుకోవాలి. మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజముల మీద రాజ్యభారము ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయాలు యేసయ్యకు స్థలం ఇయ్యారా? ఆయనకు స్థలం ఇవ్వకపోతే ఎలా మీ జీవితాలలో ఆశ్చర్యకార్యాలు ఎలా జరుగుతాయి? కాబట్టి ఈ క్షణమే ఆయనకు హృదయంలో చోటు ఇవ్వండి. అప్పుడు మీ హృదయాలలో ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ప్రియబిడ్డలారా, ప్రియబిడ్డ, ఆయన ఆశ్చర్యకరుడు. యేసయ్య ఆశ్చర్యకరుడు. నమ్మిన వారి జీవితాలలో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఆయన ఆలోచనకర్త. ఎవరైతే తన్ను ప్రేమించు వారికి గొప్ప గొప్ప ఆలోచనలు ఇస్తాడు. ఆయన ఇచ్చి ఆశీర్వదిస్తాడు. అలాగే బలవంతుడైన దేవుడు తన్ను వెంబడించిన వారికి తోడై ఉండి తన బలము అద్భుతమైన తన బలమైన అద్భుతాన్ని మన ఒక అద్భుతంగా ఆయన చేస్తాడు. అలాగే ఆయన నిత్యుడగు తండ్రి. తన్ను అనుసరించే వారికి నిత్యము తోడై ఉండి ఆయన ఎల్లప్పుడూ ఆదరిస్తూ ఉంటాడు. ప్రియబిడ్డ, సమాధానకర్త. ఆయన సమాధానకర్తగా పేరు గటించినవాడు. ఈయన సమాధానానికి ఆయన రాజు కాబట్టి ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, విమర్శలు నీకు వచ్చినా నీకు హృదయంలో శాంతి, సమాధానమని బుగ్గను పుట్టిస్తాడు. హల్లెలూయా. నీకెన్ని కష్టాలు, ఎన్ని విమర్శలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు ఎన్ని ఉన్నా కూడా నీ హృదయంలో సమాధానమనే బుగ్గ నీలో పుట్టిస్తాడు. కాబట్టి ఈ క్రిస్మస్ మన హృదయానికి, మన ఇంటికి ఆయన యొక్క వెలుగు నింపబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవా, నీ దయగల నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా యేసయ్య. నీ యొక్క క్రిస్మస్ సందేశం ఈ కొద్ది సమయంలో కొన్ని విషయములు మేము మా భారం ఎలా భరిస్తున్నావో, మోస్తున్నావో, తొలగిస్తున్నావో ధ్యానించినాం ప్రభా. ఈ యొక్క ధ్యానాంశాన్ని విన్న బిడ్డలు నమ్మి నైనా నీ నామములో దొరికే ప్రతి ఆశీర్వాదమును పొందుకొని ఈ లోకములో నీ శాంతి, నీ సమాధానము అందుకొని నీ నామ మహిమ ఘనతకై ప్రతి కుటుంబము నాయన దీవించబడాలి తండ్రి. ప్రతి బిడ్డ దీవించబడాలి. ఈ సందేశాన్ని దీవించండి. విన్న బిడ్డలలో నీ ఆత్మ కార్యము జరిగించు. నీ ఆత్మ చేత ఇంతవరకు నడిపించి ఈ సమయమును నీ ఆధీనంలో ఉంచుకొని ప్రభువా మీరే మాట్లాడి ఉన్నందుకు నా కన్న తండ్రి విన్న బిడ్డలను నీకు అప్పగిస్తున్నా. ప్రతి కుటుంబంలో ఎలాంటి భారం ఉన్నా కూడా తొలగించు ప్రభువా. ఎవరైతే అప్పుల భారంతో ఉన్నారో, బిడ్డల భారంతో ఉన్నారో, సంసార భారంతో ఉన్నారో, వ్యాధి భారంతో ఉన్నారు ప్రభువా, ఎన్ని అక్కర్లు కలిగి ఉన్నారు, ఎన్ని చింతలు, కష్టాలతో, నిష్ఠురాలతో, అవమాన భారముతో, ఏ భారమైనా తొలగించడానికి లోకానికి నువ్వు శిశువుగా జన్మించి అవన్నీ కూడా తీర్చిన దేవుడవై అద్భుత ఆశ్చర్యకరుడు నాయన, ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవుడుగా, నిత్యుడకు తండ్రిగా, సమాధానకర్తగా మమ్మల్ని నడిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని ఈ మనవలన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్.